విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని వ్యతిరేకిస్తూ విద్యుత్ ఎస్ఈ కార్యాలయం ముట్టడి. ప్రజలపై విద్యుత్ అదనపు భారాలు మోపే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించొద్దు, రాష్ట్ర ప్రభుత్వం అదానీ కంపెనీలతో చేస్తున్న విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసుకోవాలని, ట్రూ అప్ ఇంధన ట్రూ అప్ ఇంధన సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ cpm గుంటూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం పొన్నూరు రోడ్డులోని ఏపీసీ పీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ కార్యాలయాన్ని cpm నాయకులు, కార్యకర్తలు ముట్టడించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం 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 అని ప్రతి బహిరంగ సభలోనూ కూడా అందరికీ వాగ్దానం చేయటం జరిగింది. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తి కాకముందే ఇవాళ గతంలో రెండేళ్ల క్రితం వాడుకున్నటువంటి కరెంటు ఛార్జీలకి సర్దుబాటు ఛార్జీల పేరు మీద ఈ నెల నుంచి ఆరు వేల రూపాయలు కోట్ల రూపాయలు జనం నుంచి వసూలు చేయటానికి నిర్ణయం చేసి బిల్లుల్లో కలిపి ఇవాళ బిల్లులు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అట్లాగే వచ్చే నెల నుంచి మరొక తొమ్మిదిన్నర వేల కోట్ల రూపాయలు అదనంగా సర్దుబాటు ఛార్జీల పేరు మీద భారాలు వేయటానికి సంసిద్ధమయ్యి బిల్లులు తయారు చేసేటువంటి పనిలో ఉన్నారు ప్రభుత్వం. ఈ రకంగా ఇచ్చినటువంటి వాగ్దానానికి భిన్నంగా పదిహేను వేల కోట్ల రూపాయలు అది గతంలో కాల్చుకున్నటువంటి కరెంటుకి భారాలు మాపటం అనేటువంటిది ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తిగా మంటగలుపుతుంది అని చెప్పేసి అనేటువంటిది cpm party భావిస్తూ ఉంది. అంతేకాదు, లోకేష్ గారు ఎన్నికలకు ముందు స్మార్ట్ మీటర్లు జగన్కు సంబంధించినటువంటి అదానికి సంబంధించిన స్మార్ట్ మీటర్లు మీరు బిగించనివ్వద్దు, ఒకవేళ ఆల్రెడీ వాళ్ళు బలవంతంగా బిగిస్తే దాన్ని పగలగొట్టండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి అనేటువంటిది ప్రజలకు పిలిపించాడు. ఇవాళ దొంగదారిన అన్ని రాష్ట్రంలో మొత్తానికి స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి ఏర్పాట్లు చేస్తామన్నారు. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసులకి బిగించారు, వ్యాపార సంస్థలు బిగిస్తున్నారు, అట్లాగే ఇళ్ళకు కూడా బిగించేటువంటి దాన్ని సంసిద్ధం అవుతున్నారు. ప్రభుత్వం ఒక రకంగా ప్రజల్ని వంచేటువంటి దానికోసమని ఈ స్మార్ట్ మీటర్లు బిగించుకుంటేనే మీకు సంక్షేమ పథకాలు వర్తింపజేస్తారు అని చెప్పేసి అనేటువంటిది ప్రజలకి చెప్పి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తిగా ప్రజల్ని వంచడమే. దీన్ని cpm పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. అట్లాంటిది ఏదైనా ఉంటే నేరుగా ముఖ్యమంత్రి ప్రకటించనివ్వండి, ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తేనే మేము సంక్షేమ పథకాలు వర్తింపజేస్తామని. మరి అట్లాంటిది ప్రభుత్వం వైపు నుంచి ప్రకటించకుండా ఇంటింటికి తిరిగి జన మీటర్లు మార్చేటువంటి వాళ్ళ చేత ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేయించడం అని చెప్పేసి అనేటువంటిది ప్రజల్ని మభ్యపెట్టడం, మోసగించడం అవుతుంది. అందుకనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ గారికి cpm party తరఫున ఇక్కడ నిరసన తెలియజేసి సామూహికంగా వినతిపత్రం అందించడానికి వచ్చాం. ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి చర్యల్ని తక్షణమే మానుకోవాలి, స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని మానుకోవాలని చెప్పేసి cpm party డిమాండ్ చేస్తాం.
గారికి చెప్తుంది, మనం ప్రభుత్వం ఇచ్చిన హామీని వమ్ము చేసింది. ఈరోజు మనం ఎప్పుడు శాంతియుతంగానే నిరసన కార్యక్రమం చేస్తాం. ఎందుకు ఇంత గట్టిగా మిలిటెంట్ గా కోపంతో ఇక్కడ దాకా గేట్ దాకా రావాల్సి వచ్చింది. వాగ్దానాన్ని చేసింది అనే అమలు చేయకుండా వ్యవహరించింది ఎవరంటే ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వం మీద కోపం తప్పితే అధికారుల మీద మా కోపం కాదు, ప్రభుత్వం మీద కోపం కానీ మీరు అర్థం చేసుకోండి. మేము ఈ వినతిపత్రం ఇవ్వడం కోసం వచ్చాం. ఎందుకంటే ఈ జిల్లా అధిక మేము అదాని కంపెనీ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇద్దామంటే మాకు ఎవరికి ఆఫీసులు లేవు, మీరు ఎవరికుండా హెడ్ ఆఫ్ the జిల్లా ఇచ్చుకోండి అని చెప్పన్నారు. అందుకని సూపరింటెండెంట్ గారి ఆఫీస్కి వచ్చాం. మాకేం సంబంధం లేదు చెబుతున్నారు. బిగించేవాడిని అరే నువ్వు ఎందుకు బిగిస్తావురా బాబు అంటే మాకేం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు బిగించమన్నారు, బిగించమన్నారు. మరి ఎందుకు నువ్వు ఇట్లా చెప్తావు అంటే పైనుండి చెప్పారు కాబట్టి ఇట్లా చెప్తున్నాను. ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు లేదా నిజాలు చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు. వాస్తవం ఏంటి చెప్పండి. ఇప్పుడు కూడా మేము అధికారులు కోరుతుంది ఏంటంటే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడంలో అంతర్యం ఏమిటి? ఇన్ని వేల ఇన్ని వేల రూపాయలు వసూలు చేసి స్మార్ట్ మీటర్ బిగించడం వల్ల ఎవరికి లాభం? ప్రజలకు లాభమా, ప్రభుత్వానికి లాభమా, లేదా కంపెనీ వాడికి లాభమా? ఎవరికి లాభమా? ప్రభుత్వం తేల్చాలా? అలా తేల్చినప్పుడు మేము ఒప్పుకుంటాము. ప్రజలకు లాభం అయితేనే ఒప్పుకుంటాము. ఆ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలపై భారం పడితే సహించేది లేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా cpm party ఇప్పటికే ప్రజలు గతంలో ఎప్పుడో వాడిన కరెంటుకి రెండు వేల ఇరవై రెండులో బిల్లు కట్టాం, ఇరవై మూడులో బిల్లు కట్టాం, ఇరవై నాలుగులో కూడా బిల్లు కడతానే ఉన్నాం, పదో నెలలో బిల్లు కట్టాం. ఇప్పుడు పదో నెలల బిల్లు కట్టిన దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ వసూలు చేస్తా ఉన్నారు. ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో కట్టి బిల్లుకి ఇప్పుడు మళ్ళీ వసూలు చేస్తా ఉన్నారు. అని కట్టిన బిల్లునే మళ్ళీ వసూలు చేస్తా ఉన్నారు. ఇట్లా గత ప్రభుత్వం ఏమన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం సరిగా ఛార్జీలు వసూలు చేయలేదు కాబట్టి ఆ భారం ఇప్పుడు వసూలు చేస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వం ఏమన్నా వైసీపీ ప్రభుత్వం సరిగా వసూలు చేయలేదు కాబట్టి మేము వసూలు చేస్తామని చెప్పి చెప్తా ఉంది. ఎవరు ఎవరు న్యాయం నిజం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అందుకని మేము ప్రభుత్వానికి చివరిగా ప్రశ్నిస్తా ఉన్నాం, కట్టిన బిల్లుని మళ్ళీ మళ్ళీ కట్టించుకోవడం దుర్మార్గం. అందుకని దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే ఇది ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. అధికారుల దృష్టికి కూడా చెప్తా ఉన్నాం. ఎస్సీగా ఎస్సీ గారికి వచ్చి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి కోరుకుంటే వాళ్ళు చెప్తుంది ఎస్సీ గారు లేరని చెప్తా ఉన్నారు. ఓకే, లేదని లేని దానికి ఆయన ఇప్పుడు రప్పించండి అని మేము అనలేము. సంబంధిత అధికారిని పిలిపించండి, ఆయన వినతిపత్రం ఇచ్చి మా సమస్యలు చివరికి తెలియజేసి వెళ్దామని చెప్పండి. ఆయన పిలిపించి మేము ఖచ్చితంగా రిప్రజెంటేటివ్ చేసి ఇచ్చి వెళ్తాం. ఇప్పుడు cpm party జిల్లా కార్యదర్శి కామ్రేడ్ why Netaji గారు మాట్లాడతారు.
అయిపోయింది, మీరు మాట్లాడటం అయిపోతే
ఆయన వచ్చేదాకా ఆయన వచ్చేదాకా మాట్లాడతారు.
అట్లా కాదు, అట్లా కాదండి, పిలిపిస్తాము. ఆ.
Okay okay.
కాదు, వచ్చినాక కూడా మాట్లాడు.
ప్రజలపై భారాలు మోపే స్మార్ట్ మీటర్లను, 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 విద్యుత్ భారాలు మోపే స్మార్ట్ మీటర్లను, ప్రజలపై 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 అదనపు భారాలు మోపే స్మార్ట్ మీటర్లను, ప్రజలపై అదనపు భారాలు మోపే స్మార్ట్ మీటర్లను, ప్రజలపై అదనపు భారాలు మోపే స్మార్ట్ మీటర్లను.